మేము దళితులమే, మమ్మల్ని ఎందుకు పట్టించుకోవడం లేదు? ప్రతి పైసా కూడా పెట్టి పెళ్లి కోసమని దాచుకునే 24 తులాల బంగారం, 2 లక్షల నగదు దోచుకుని మా దొంగతనం కేసును రాజకీయంగా మార్చి రాష్ట్ర వ్యాప్తంగా చేసిన నాయకులకు తండ్రి లేని పిల్లలం మా గోస కనిపించలేదా అంటూ షాద్నగర్ పట్టణంలోని ఫరూక్ నగర్ హరిజనవాడకు చెందిన బంగారం నగదు దొంగతనం జరిగిన ఇంటి బాధితులు హుబ్బాని నాగేందర్, అతని భార్య నీలవేణి, బాధితుడు సోదరి రేణుక వాపోయారు. బాధితుడు నాగేందర్ కుటుంబ సభ్యులు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ తమ ఇంట్లో గత నెల 24వ తేదీన బంగారం చోరీ జరిగిందని చెప్పారు. తాను కందివనంలో ఓ ఆర్ఎంపీ వైద్యుడిగా పనిచేస్తున్నట్టు చెప్పారు. తన భార్య నీలవేణి ప్రైవేట్ పాఠశాలలో ఉపాధ్యాయులుగా పనిచేస్తుందని, అదేవిధంగా తన సోదరు రేణుక శంషాబాద్ అంతర్జాతీయ విమానాశ్రయంలో ఉద్యోగిగా పనిచేస్తున్నట్టు చెప్పారు. పైసా పైసా కూడబెట్టి తన చెల్లి రేణుక పెళ్లి కోసం 24 తులాల బంగారం కూడబెట్టానని చెప్పారు. 24వ తేదీ తాము తమ ఉద్యోగాల కోసం బయటకు వెళ్లగా తమ పిల్లలు పాఠశాలకు వెళ్లిపోయారని చెప్పారు. పిల్లలు వచ్చేసరికి ఇంటి లోపల నుంచి గడియ పెట్టుందని, పిల్లలు వెనుక భాగం నుంచి వచ్చి చూడగా ఇంట్లో తలుపులు తెరిచున్నాయని, బీరువా తలుపులు కూడా తెరిచి వస్తువులు చిందరవందరగా పడ్డాయని పేర్కొన్నారు. ఈ విషయమై ఉద్యోగాల నుంచి వచ్చిన తాము షాద్నగర్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినట్లు చెప్పారు. డిటెక్టివ్ సిఐ రామిరెడ్డి తమ కేసు తీసుకున్నారని చెప్పారు. పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు తర్వాత పోలీస్ బాధితురాలుగా చెప్పుకుంటున్న సునీత తమ ఇంటి ముందు గల్లీలో ఇంటి గడపై కొన్ని బంగారు వస్తువులు పెట్టిందని, ఇది తమ సోదరు రేణుక కళ్లారా చూసిందని చెప్పారు. ఆ కవర్లో ఏముందని చూడగా తమకు సంబంధించిన కొన్ని వస్తువులు కనిపించాయని బాధితులు నాగేంద్ర చెప్పారు. అదేవిధంగా ఈ వస్తువులు నీకెలా వచ్చాయని సునీత నిలదీగా ఆమె కాలనీలో ఉన్న మల్లేశ్వర్కి మిగతా సొమ్ములు ఇచ్చినట్టు చెప్పడంతో పోలీసులు సునీతను, మల్లేశ్వర్ని ఇద్దరిని అదుపులోకి తీసుకుని విచారించారని చెప్పారు. ఆ తర్వాత అవే వస్తువులను మళ్లీ శ్రీరామ జ్యువెలర్స్లో తాకట్టు పెట్టినట్టు చెప్పారని, ఆ షాపు కూడా వెళ్లి చూశామని, అక్కడ కూడా అబద్ధాలు చెప్పిందని చెప్పారు. ఆ తర్వాత తిరుమలాపూర్లో ఉన్న సునీత సోదరుడుకు బంగారు వస్తువులు ఇచ్చినట్లు పోలీసులకు తప్పుడు సమాచారం సునీత పదే పదే ఇచ్చిందని చెప్పారు. ఇదే అనుమానంపై పోలీసులు సునీతను ప్రశ్నించడానికి పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్లారని చెప్పారు. థర్డ్ డిగ్రీ జరిగిందని సునీత గగ్గోలు పెట్టడంతో తమ కేసు పక్కదారి పట్టిందని, అసలు పోలీసుల విచారణలో ఏం చేశారు తమకు తెలియదని అన్నారు. పోలీస్ స్టేషన్లో తమను పిలిచి ఈమెకు జమానత్ ఎవరు ఇవ్వడం లేదని, సునీతకు జమానత్ ఇచ్చేవాళ్ళు ఎవరు లేరని చెబితే మానవతా దృక్పథంతో తాము ఆమెకు జమానత్ ఇచ్చి తన కారులోని ఇంటికి తీసుకొచ్చి వదిలిపెట్టామని చెప్పారు. ఇప్పుడు దాన్ని కూడా తప్పుగా మీడియాలో చిత్రీకరిస్తున్నారని వారన్నారు. ఎస్సీ కమిషన్ సునీత విషయంలో స్పందించి తమ విషయంలో వదిలేయడం ఏంటని బాధితులు నాగేందర్, నీలవేణి, రేణుక ఆవేదన వ్యక్తం చేశారు. తాము దళితులమేనని, మమ్మల్ని మా బాధలను ఎందుకు పట్టించుకోవడం లేదని ఎస్సీ కమిషన్ సభ్యులను ప్రశ్నించారు. విచారణలో పోలీసులు ఏం చేశారో తమకు తెలియదని, అలాంటివి తాము కూడా కోరుకోలేదని, తమకు అన్యాయం జరిగిందని, పెళ్లి కోసం దాచుకున్న వస్తువులు, నగదు, డబ్బులు పోయినందుకు తాము ఫిర్యాదు చేశామని చెప్పారు. ఎక్కడో పాపిరెడ్డిగూడలో ఉన్న సునీతను ఎస్సీ కమిషన్ సభ్యుల కోసం నాటకీయంగా కొందరు తీసుకొచ్చి ప్రభుత్వ ఆసుపత్రిలో ఆమెకు చికిత్స పేరిట డ్రామాలాడుతూ కొంతమంది రాజకీయ పబ్బం గడుపుకుంటున్నారని, దీనికి మాకు ఏ సంబంధం లేదని వారు ప్రశ్నించారు. నిజమైన నాయకులు రాజకీయాలకు అతీతంగా ఉంటే తమను కూడా పరామర్శించాలని, తమ ఇంట్లో 24 తులాల బంగారం, 2 లక్షల నగదు అపహరణకు గురైతే మమ్మల్ని ఎందుకు పట్టించుకోవడం లేదని ప్రశ్నించారు. రాజకీయాల కోసం ఇంట్లో ఉన్న సునీతను తీసుకొచ్చి ఎప్పుడో వారం క్రితం జరిగిన సంఘటన తర్వాత నాటకీయంగా ఆసుపత్రిలో పెట్టి అంతా కొత్తగా చిత్రీకరిస్తున్నారని వారు ఆవేదన చెందారు.
నేను ఆమెను కొట్టిర్రో కొట్టలేదో అదంతా మాకు తెలీదు. మేము 24 తులాల బంగారం పోగొట్టుకున్నాము. మేము తండ్రి లేని పిల్లలు, మేమిద్దరం కూడా, నేను మా అన్నయ్య. చిన్నప్పటి నుంచి మా అమ్మ కూలి పని చేసి సంపాదించి మమ్మల్ని పెద్ద చేసింది. మేము కూడా రూపాయి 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 జమ చేసుకొని నా పెళ్లి కోసం అని చెప్పి మా అన్నయ్య దాచుకున్న బంగారము. ఇప్పుడు ఎవరైతే వచ్చిర్రో ఈ సబితా ఇంద్రారెడ్డి అనే మేడము, ఇప్పుడు అక్కడికి వచ్చిన ప్రవీణ్ రెడ్డి సార్ అనే అతను, ఇంకెవరెవరైతే వచ్చిర్రో వాళ్ళందరూ నా దగ్గరికి ఎందుకు రాలేదు సార్?
అందరు మేము చేయాలి సార్. ఆమె సస్తా అంటుంది.
ఆమెను కొట్టిర్రు, ఆమె దళిత మహిళ, ఆమెకు సహాయం చేయడానికి వచ్చిర్రు, ఓకే. మా దగ్గరికి ఎందుకు రాలేదు సార్?
మేము కూడా దళితులమే.
మేము కూడా దళితులమే కదా సార్. మేము 24 తులాల బంగారం 2 లక్షల క్యాష్ పోగొట్టుకున్నాం కదా. మా దగ్గర కనీసం పరామర్శించడానికైనా, ఆమెను కొట్టడానికి రీజన్ వీళ్ళింట్లో బంగారం పోవడం వల్లనే కొట్టిర్రు, పోయి వాళ్ళని ఒక్కసారి పరామర్శిద్దామని చెప్పి మా దగ్గరికి ఎందుకు రాలేదు సార్? మీ అందరికి చేతులెత్తి దండం పెడుతున్నా. మీ రాజకీయాల స్వార్థం కోసం, మీ రాజకీయాల కుట్రల కోసం నా కేసులు డైవర్ట్ చేయొద్దు. నా బంగారాన్ని మీరు ఖచ్చితంగా ఎలాగైనా తీసుకొచ్చి మా ఇంటికి ఒప్పజెప్పేలాగా మీరందరూ మాకు సహాయం చేయాలి. మీరందరూ ప్రజల వైపే ఉంటారు, దళితుల వైపు ఉండాలనుకున్నా, మహిళ వైపు ఉండాలనుకున్నా. నేను ఒక ఆడపిల్లని, పెళ్లిగాని ఆడపిల్లని, తిరిగి 24 తులాల బంగారం సంపాదించుకోవాలంటే మా అన్న ఎన్ని సంవత్సరాలు కష్టపడాలి సార్? మీరు చెప్పండి. మేము జస్ట్ ప్రైవేట్ జాబ్ చేసుకుంటూ, పిల్లల్ని చూసుకుంటూ, నన్ను చూసుకుంటూ, ఇంత చేసుకుంటూ మా అన్నయ్య మళ్ళీ అంత బంగారం సంపాదించి నాకు పెళ్లి చేయాలంటే ఇంకెన్ని సంవత్సరాలు పడుతుంది సార్? మీరు చెప్పండి. నా కేసును మాత్రం మీ రాజకీయాల కోసమో, మీకు లబ్ధి పొందడం కోసమో నా కేసును మాత్రం డైవర్ట్ చేయొద్దు. మీ అందరి పాదాలు పట్టుకొని అడగమన్నా నేను అడుగుతున్నా, నా కేసును డైవర్ట్ చేయొద్దు. మీ రాజకీయాల కోసం చేస్తారా, దేనికోసం చేస్తారా మాకు అనవసరం.
ఇదే సార్,
మా బాధ ఏంటంటే ఆమెను చేయడం తప్పే అయ్యుండొచ్చు సార్.
ఆమె సస్తా అంటుంది సార్. మేము రోజు కాపాడుతున్నాం ఆమె సస్తా అని. మొత్తం పోతుంది సార్. సస్తా అంటానికి పోతే మేము కాపాడుతున్నాం సార్ ఆమెను.
నా వల్లనే మా అన్నయ్యకి ఇన్ని కష్టాలు వచ్చినాయి అని చెప్పి మనస్పర్ధకు గురవుతున్నా సార్. నేను అనేదాన్ని వాడి జీవితంలో లేకపోయి ఉంటే ఇంత బంగారం కోసం కష్టం చేయకపోతుండే, ఇంత బంగారం పోయిందని 15 రోజుల నుంచి మా ఇంట్లో వంట చేసుకోలేము సార్. మేము మంచినీళ్ళతో బ్రతుకుతున్నాం. మీరు ఇవన్నీ గ్రహించాలి. ఎవరి రాజకీయాల స్వార్థం కోసం, ఇంకా దేనికోసమో, ఎవరి పేరు తెచ్చుకోవడానికి కోసమో, ఇంకా దేనికోసమో నా కేసులు మాత్రం డైవర్ట్ చేయొద్దు. నా బంగారాన్ని తిరిగి రప్పించడానికి మీ అందరికీ ఏ విధంగా సహాయం చేయడానికి వీలైతే ఆ విధంగా సహాయం చేయండి సార్. నేను.